కూరగాయలు, ఆకుకూరలు వీటన్నిటిలో కూడా ధాన్యాల్లో పురుగు మందులు బాగా వేస్తున్నారు. చాలామంది పచ్చిగా తినేస్తున్నారు తెలియక ఇలాంటి వాటిని. వీళ్ళందరికీ పురుగు మందులు లోపలికి వెళ్ళిపోతాయి. వండి తినటం వల్ల ఈ పురుగు మందులు నశిస్తాయని కొంతమంది భావిస్తూ ఉంటారు. మీరు కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ధాన్యాలను కానీ వండుకుని తిన్నంత మాత్రాన పురుగు మందులు ఏమాత్రం నశించవు. పచ్చిగా తిన్నప్పుడు లోపలికి ఎలా వెళ్తాయో వండి తిన్నా అంతే వెళతాయి. ఎందుకంటారా? పురుగు మందుల యొక్క దోషం నశించాలంటే ఐదు వందల డిగ్రీలు పైన వేడి చేస్తే తప్ప పురుగు మందులు నశించవు. వాటికి బాయిలింగ్ పాయింట్ అంత ఎక్కువ ఉంటుందన్నమాట. మనం వండుకునే వంటలన్నీ వంద డిగ్రీలు వేడి, వేపామా నూట నలభై నూట ముప్పై, దేవామా రెండు వందల ముప్పై నుంచి రెండు వందల అరవై డిగ్రీలు వేడి. ఏమి చేసినా పురుగు మందులు మాత్రం నశించవు. మనం వండి తిన్నా ఫ్రెష్గా తిన్నా ఆహారం ద్వారా లోపలికి వెళ్ళటం తప్పదు. అలా లోపలికి వెళ్ళిన పురుగు మందుల్ని ఒక్క లివర్ మాత్రమే క్లీన్ చేసి బ్రేక్ డౌన్ చేసి బయటికి పంపించగలదు. ఆ లివర్ క్లీనింగ్ కోసం మనం చెప్పే మంచి అలవాట్లు, ఎర్లీ డిన్నర్, న్యాచురల్ ఫుడ్ అనేది పురుగు మందుల దోషాన్ని తగ్గిస్తుంది తప్ప వంట కాదు. అంచేత వేడికి పురుగు మందులు నశించవని గుర్తుపెట్టుకోండి.